నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు చంద్రమౌళి యాదవ్, న్యూమరాలజిస్ట్. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఆర్థికంగా బాగుండాలి అని కోరిక ఉంటుంది అందరికీ. సో లక్ష్మీదేవి వచ్చి మా ఇంట్లోనే కూర్చోవాలి, సో అలాంటి కోరికలు అందరికీ ఉంటాయి, ఎవరికి ఉండవు sir.
Yes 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 yes
so అన్ని రకాలుగా బాగుండాలి, లక్ష్మీదేవి కలగాలి అంటే అసలు numerology ప్రకారం మీరు ఏం చెప్తారు సార్?
numerology పరంగా ఒక నంబర్ ఉంటుంది. అది దాన్ని ఏమంటామంటే ఆ నంబర్ని king king of the number.
King number. Okay.
One నుంచి నైంటీ నైన్ వరకు ఉన్న నంబర్స్లో కింగ్ నంబర్ అంటాం. అది ఏ నంబర్ అంటే ఫార్టీ సిక్స్. అసలు ఈ నంబర్కే ఎందుకు ఇంత పవర్ అనేది ఒకసారి క్లియర్గా చెప్తాను.
Doubt.
నంబర్ టోటల్ ఇందాక మనం ఒక వీడియోలో ఈ టోటల్స్ ఉంటే బాగుంటాయి అని మనం చెప్పుకున్నాం వన్కి సంబంధించిన దాంట్లో. ఇదేంటంటే హిస్టరీ బ్రేక్ చేసే నంబర్, హిస్టరీని క్రియేట్ చేసే నంబరు అంటాం. అంటే చరిత్రని సృష్టించే నంబరు అనేది ఉంటుంది.
Okay sir.
ఈ నంబర్లో కలిగిన పేర్లు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అవి మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇవి మీరందరూ ఒకసారి చూసుకోండి. పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నంబర్లో ఉంటారు, అవి ఉన్నాయి. అయితే ఈరోజు మనం మొబైల్ నెంబర్ గురించి చెప్తున్నాం కాబట్టి నేను పేరుకు వచ్చినప్పుడు చెప్తా. నలభై ఆరుకు ఎవరెవరైతే ఉన్నారో ఆ పేరుతో వాళ్ళు ఎందుకు ఇంత గొప్ప వాళ్ళు అయ్యారనేది తెలిసిపోతుంది.
Okay sir.
అంటే చరిత్రను సృష్టించే నంబర్ కాబట్టి వాళ్ళు ఎంతైతే తక్కువ స్థాయిలో ఉండి తక్కువ ఇదిలో ఉండి కూడా వాళ్ళు ఈ రోజుల్లో మన దేశాన్ని ప్రభావితం చేసి దేశాన్ని ఏలగలుగుతున్నారు అంటే ఆ నంబర్ ప్రభావం.
Okay. Forty six.
అంటే కింగ్ నంబర్. ఈ కింగ్ నంబర్ ఈ కింగ్ నంబర్ మన మొబైల్ నంబర్ టోటల్ ఉన్నా సరే మనకు మొబైల్ నంబర్లో ఇట్లా, ఇది నా ఫోను, యాపిల్ ఫోన్, కానీ ఇక్కడ ఫార్టీ సిక్స్ పెట్టుకోండి ఎవరైనా సరే.
ఓకే.
మన మొబైల్ నెంబర్ టోటల్ ఉన్నా అది కూడా ఎవరికైతే ఎవరికైతే మనము సెట్ అవుతుందో వాళ్ళకే ఎక్కువ ప్రభావితం అవుతుంది. అంటే దాదాపు మన అందరి డేట్ ఆఫ్ బర్త్లకు ఇది ఫార్టీ సిక్స్ సెట్ అవుతుంది.
Okay.
అంటే ఈ ఫార్టీ సిక్స్ అనేది దీని గురించి తెలుసుకుందాం.
మళ్ళీ సెట్ అన్ సెట్ అవ్వని వాళ్ళు ఏం చేయాలి?
సెట్ అవ్వని వాళ్ళు వేరే టోటల్స్ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి one ten nineteen twenty eight వాళ్ళకు ఇది ఆల్రెడీ ఈ వన్ పవర్ వీళ్ళలో ఉంది.
ఆహా.
ఈ వన్ పవర్ ఉన్నప్పుడు ఈ వన్ పవర్ ఎందుకు ఇంకా?
అవును ఉంది. Okay sir.
నేను చెప్పేది ప్రతి ఒక్కరు ఏం చెప్తారంటే ఈ నలభై ఆరు పెట్టుకొని అంటారు, వీళ్ళు కూడా పెట్టుకోమంటారు. ఈ వన్ పవర్ ఆల్రెడీ సూర్యుని పవర్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఈ అన్ని డేట్లలో ఉంది. వీళ్ళకి అవసరమా? ఇంకా అవసరం లేదు.
అవసరం లేదు.
మిగతా ఎవరికి అవసరం? టూకి అవసరం, ఫైవ్కి అవసరము, ఇక్కడ మళ్ళీ వేరే ఫోర్ దానిలన్నింటికి కూడా అవసరం. ముఖ్యంగా ఈ టూకు ఫైవ్కి నైన్కి ఈ వన్ పవర్ చాలా అవసరం. ఇక్కడ చాలా అవసరం,
హ్మ్. ఓకే.
వన్కి చాలా అవసరం. ఇంకా ఇంకా కొన్ని డేట్ల ఇంకా కొన్ని డేట్లు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఈ వన్ పవర్ అనేది అవసరం.
ఈ డేట్ ఆఫ్ బర్త్‌లో పుట్టిన వాళ్ళు.
అంటే ఈ డేట్లలో పుట్టిన వాళ్ళకి ఇట్లా.
ఓకే సార్.
టూ అంటే ఏంటి? Two, eleven, twenty, twenty nine వాళ్ళకి కూడా సెట్ అవుతుంది.
హ్మ్.
ఫైవ్, ఫోర్టీన్, ట్వంటీ త్రీ వాళ్ళకి సెట్ అవుతుంది. నైన్, ఎయిటీన్, ట్వంటీ సెవెన్ వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. ఇట్లా కొంచెం చాలామందికి సెట్ అవుతుంది. అంటే వీళ్ళకి ఈ పవర్ ఉంది కాబట్టి ఈ ఫైవ్ పవర్ ఉంది అనుకో. ఉదాహరణకు ఫైవ్ వాళ్ళు ఉన్నారు, ఫైవ్ వాళ్ళు ఉన్నారు. ఒక చిన్న రిలేషన్షిప్ చెప్తా.
హ్మ్. హ్మ్. Okay sir.
ఫైవ్లో రాఘవేంద్రరావు గారు five date of birth,
హ్మ్.
Ramu ఈ రాజమౌళి గారిది టెన్ డేట్ ఆఫ్ బర్త్.
హ్మ్.
వీళ్ళిద్దరి శిష్యరికం ఎలా ఉంది? Friendly numbers,
Okay. Five ten friendly numbers.
friendly numbers. Raghavendra Rao గారిది ఫైవ్ డేట్ ఆఫ్ బర్త్, ఈయనది టెన్ డేట్ ఆఫ్ బర్త్.
ఆ!
ఆయన శిష్యుడే కదా రాజమౌళి గారు.
అవును.
వాళ్ళ శిష్యరికం ఎంత బాగుంది, వాళ్ళిద్దరిది ఫ్రెండ్షిప్ అనేది ఎలా ఉంది అనేది ఇక్కడ వస్తుంది. ఈ ఫైవ్ వాళ్ళకి ఇట్లా ఫార్టీ సిక్స్ అనేది వస్తే చాలా బాగుంటుంది.
Okay sir.
అంటే వీళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడికి ఇంకెందుకు అవసరం లేదు ఇది, ఈ పవరు వీళ్ళకి కావాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈయనకి ఎంతమంది శిష్యులు వచ్చినా కూడా సక్సెస్ అవ్వలేకపోయారు. ఎక్కువ మంది ఇప్పుడు ఎవరు సక్సెస్ అయ్యారు రాఘవేంద్రరావు గారి దగ్గర శిష్యుడు, మెయిన్ శిష్యుడు ఎవరైతే రాజమౌళి గారు ఉన్నారు.
రాజమౌళి గారు.
అక్టోబర్ టెన్త్ ఈయనది డేట్ ఆఫ్ బర్త్, ఆయనది ఫైవ్. అట్లా ఆ పవర్ అనేది ఆ ఫైవ్లో పవర్ అట్లా ఉంటుంది. అందుకనే ఈ ఫార్టీ సిక్స్ ఉండాలి. ఈ ఫార్టీ సిక్స్ అసలు పవర్ ఏంటి? ఫార్టీ సిక్స్ యొక్క పవర్ మన టోటల్
సార్ ఇప్పుడు ఫైవ్ అనే డిజిట్‌కి ఆ పవర్ కావాలి అని అన్నారు. సో, ఆ పవర్ తెచ్చుకోవాలి అంటే ఎలా సార్?
అంటే టోటల్ మొబైల్ టోటల్ కానీ మొబైల్ నంబర్లో జాయింట్ ఉంటుంది.
టోటల్. ఆ! ఓకే. హ్మ్.
ఇప్పుడు మా ఆఫీస్ నంబర్ ఉంటుంది, చెప్తాను. ఇది మా ఆఫీస్ నంబరు టోటల్గా ఇట్లా ఈ number total fifty,
Okay sir.
ఇక్కడ ఎండింగ్ ఏముంది Forty six.
Forty six.
అట్లా వచ్చేలాగా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే వేరే టోటల్స్ కూడా మంచి టోటల్స్ ఉంటాయి, మంచి ఎండింగ్ టోటల్స్ ఇంకా ఉంటాయి.
హ్మ్.
ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అసలు ఎంత రూలింగ్ చేస్తుందంటే అంత రూలింగ్ చేస్తుంది. ఈ నంబర్లో ఉండాలి ఎక్కడైనా జాయింట్, జాయింట్ ఉంటే చాలా మంచిది. కాకపోతే ఏంటంటే మన మొబైల్ నెంబర్లో one four five six nine ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే ఇలా జాయింట్ వస్తే చాలా బాగుంటుంది.
ఓకే.
అంటే ఎవ కొంతమందికి ఇంకొక ఎక్స్ నెంబర్, ఇవన్నీ ఈ వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ నైన్లో ఈ ఫోర్ సిక్స్ ఉంది, one four five six nine ఖచ్చితంగా వచ్చేసినాయి. టోటల్ అయినా సరే అది వస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే ప్రాక్టికల్గా మేము వాడి చూసాం కాబట్టి బాగుంటుందని చాలామందికి ఇస్తున్నా. అయితే ఈ ఫార్టీ సిక్స్ నెంబర్ గురించి తెలుసుకుందాం. ఫోర్ అంటే ఎవరు? రాహువు, శుక్రుడు, శుక్రుడు మరి లక్ష్మీదేవి అంటాం, డబ్బునిచ్చేటాలు, ఆర్థిక శాఖ కూడా అనొచ్చు. ఈ రెండు కలిసి ఉన్నవేంటి? రాజు. వన్ వస్తుంది కాబట్టి మళ్ళీ
అవును, వన్ వస్తుంది.
ఇక్కడ వన్ వస్తుంది కాబట్టి రాజు. ఈ రెండు కలిపి అంటే రాహువు ప్లస్ శుక్రుడు కలిసి ఉన్న వన్ దాంట్లో రాజు వచ్చాడు, రాజు వచ్చాడు.
రాజు.
అట్లా ఈ రాహు ఏం చేస్తాడు? ఫోర్ అంటే ఇదే ఎందుకు నంబర్ వన్ నంబర్ అయిపోయింది, నైంటీ నైన్ వన్ నుంచి నైంటీ నైన్లో ఎందుకైంది అంటే రాహు ఏం చేస్తాడంటే విజన్స్ని క్రియేట్ చేస్తాడు.
అవును.
నేను రేపు ఫలానా వర్క్ చేయాలి, ఈ వర్క్ చేసి నేను సక్సెస్ అవ్వాలి అనే ఒక థాట్ అనేది వచ్చేస్తుంది. విజన్స్ని ఏవైతే విజన్స్ ఉన్నాయో ప్లానింగ్స్ చేపిస్తాడు, లోపల ప్లానింగ్ చేపిస్తాడు, మాయ చేస్తాడు. అందరితో ఏం చేపిస్తాడంటే ఎదుటి వ్యక్తుల్ని అతని ఆధీనంలోకి తీసుకొచ్చుకుంటాడు రాహువు.
ఓకే సార్.
అంటే నేను ఈ పని చేస్తున్నాను అందరికీ అర్థమయ్యేలాగా అతని ప్లాన్స్ని చెప్తే ఇతని ఆధీనంలోకి అందరు వచ్చేస్తారు. ఇక్కడ శుక్రుడు మళ్ళీ సిక్స్ యొక్క పవర్ శుక్రుడు ఉంటుంది. ఇక్కడ డబ్బు కూడా ఇతనికి తోడుంటుంది. రాహు అభూత కల్పనలు అనేది ఏదైతే అతని ప్లానింగ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి చేస్తాడో ఇక్కడ డబ్బు కూడా తోడుంటుంది ఈయనకి.
ఓకే.
ఈ రెండు కూడా వచ్చేసరికి మళ్ళీ నెక్స్ట్ ఇవంతా జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ కింగ్. ఈ రెండు డబ్బుని క్రియేట్ చేస్తాడు, ఒక ప్లానింగ్ క్రియేట్ చేస్తాడు. రెండు ఈ వ్యక్తిలో అలవడతాయి. ఆ ఫార్టీ సిక్స్ ఎక్కడొచ్చినా సరే ఆ నంబర్లు కూడా లోపల కొంచెం అటు ఇటు వచ్చినా పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ఇక్కడ వస్తే చాలా మంచిది.
ఓకే, ఇక్కడ ఫార్టీ సిక్స్ మిస్ అయింది అనుకోండి, ఇవన్నీ యాడ్ చేసి
ఇక్కడ మధ్యలో కూడా వచ్చు, మధ్యలో కూడా వచ్చినా పర్లేదు, ఇక్కడ ఫోర్ సిక్స్ ఇక్కడ వచ్చినా పర్లేదు, ఈ సెవెంత్ సిక్స్త్ ప్లేస్లో వచ్చినా సరే ఎక్కడైనా ఈ జాయింట్ అనేది ఉంటే ఇంకా మంచిది అంటున్నా.
ఓకే.
కాకపోతే నంబర్లో ఎక్కడైనా వస్తాయి, కానీ ఇట్లా జాయింట్ ఎండింగ్ జాయింట్ ఉంటే ఇంకా చాలా మంచిది అనమాట.
Okay sir.
ఇప్పుడు నా నంబర్లో ఇంకొక నంబర్లో వన్ సెవెన్ ఫోర్ సిక్స్ ఉంటుంది. ఇది నాది బిజినెస్ నంబరు, బిజినెస్కు యూజ్ చేసుకుంటాను నేను. ఇప్పుడు ఇందాక మీకు యాపిల్ ఫోన్ చూపించాను కదా, ఈ number ending one four one seven four six ending ఉంటుంది.
అవునవును.
ఇది five three four six ending ఎలా ఉందో ఇట్లా చేసినా కూడా వన్ సెవెన్ ఫోర్ సిక్స్ అయినా ఇట్లా జాయింట్లో నేను కలిపి తీసుకున్నాను. ఇప్పుడు నేను numerology కి వాడేది కింద స్క్రోల్ అయ్యే నంబర్ చూశారు కదా, త్రీ టూ డబల్ సిక్స్ ఉంటుంది. ఇది గురువుకు సంబంధించింది. ఇక్కడ బిజినెస్లో నేను ఎండి సిఈఓగా ఉన్నా కాబట్టి ఫార్టీ సిక్స్ అనేది నేను రాజుగా ఉన్నాను అక్కడ. ఇక్కడ ఏంటి గురువుగా ఉన్నా. ఇక్కడ డబల్ సిక్స్ను కౌంట్ చేస్తే ఏమొస్తుంది, త్రీ వస్తుంది. ఇక్కడ నేను గురువుగా చేయాలి కాబట్టి నా గురువుతత్వం అనేది రావాలి కాబట్టి డబల్ సిక్స్ పెట్టుకున్నా.
ఓకే.
ఇక్కడ రోలింగ్ ఈ నంబర్లో గురువు రోలింగ్, ఈ నంబర్లో ఒక ఎండి సిఇఓ ఉన్న పొజిషన్ కాబట్టి అక్కడ పెట్టినాను. అట్లా ఒక్కొక్క మనం చేసే వృత్తిని బట్టి మన నంబర్స్ చేంజ్ అవుతాయి. అట్లా ఆ విధంగా చేసుకోవాలి.
ఓకే సార్, ఆర్థికంగా సక్సెస్ అవ్వడానికి
ఖచ్చితంగా సూపర్ సక్సెస్ చేపిస్తుంది.
అదే ఆర్థికంగా సక్సెస్ అవ్వడానికి ఎంతో చక్కటి పరిష్కారం తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, సార్ మీతో మాట్లాడతారు. Thank you.